Hi viewers, తెలంగాణలో గత కొద్ది రోజుల క్రితం ఒక న్యూస్ వచ్చింది. ఆల్రెడీ పింఛన్ తీసుకుని ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఆ డబ్బులన్నీ తీసుకోవటానికి డెసిషన్ తీసుకుంది గవర్నమెంట్ అనగానే ఇక ప్రతిపక్ష వాళ్ళు వీళ్ళు సీరియస్ అలా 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 అని. ఏంద్రయ్య అంటే ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ఉద్యోగుల ద్వారా వచ్చే పింఛన్ ఏదైతే ఉందో అది తీసుకుంటున్నారు వాళ్ళు. మరలా ఈ లేని వాళ్ళంటే ఎంప్లాయీస్ కాకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చే పింఛన్లు ఉంటాయి కదా, ఒంటరి మహిళలకి, వృద్ధులకి, అలా అది తీసుకుంటున్నారు అలా. సో రెండు పింఛన్లు అలా తీసుకోకూడదు. అటువంటి వాళ్ళని ఈసారి తప్పేదో జరిగిపోయింది, ఇక డబ్బులేం కలెక్ట్ చేసుకోవద్దులే, వాళ్ళనైతే లిస్ట్ నుంచి తీసేయండి అని చెప్పారు. అది తప్పేమన్నది లేదు. బట్ ముందు డబ్బులు కలెక్ట్ చేయడం అనేది ప్రభుత్వం తప్పదేం కాబట్టి వద్దురా బాబు అన్నారు, ఇంక వదిలేసారు, అయిపోయింది. ఇప్పుడు ఏపీలో నిన్న వచ్చేసి జూలై 1వ తారీఖున 65,14,000 మంది, 40,000 మంది ఎంతమందికి పింఛన్లు ఇచ్చారు అన్నారు. ఇప్పుడు అది వచ్చేసి 64,82,000కు ఎంతకో తగ్గిందన్నారు. ఎవరు వీళ్ళని చెక్ చేస్తే ఈ 1 మంత్లో ఆ సాక్షి వాళ్ళు, ఆ వైసీపీ వాళ్ళ మాటలు చూస్తే మీకు పిచ్చెక్కిపోయి చెప్తున్నారు. ఆ పింఛన్లు ఇచ్చిన తర్వాత మీరు కొన్ని న్యూస్లు చూసి ఉండాలి, అనర్హులు కూడా పింఛన్లు అందాయి, కూటమి ప్రభుత్వం రాగానే ఇట్లా ఇస్తామని చెప్పగానే ఈ మధ్యలో కొంతమంది పేర్లు నమోదు చేసుకున్నారు. అండ్ ఆల్రెడీ అంతకుముందే జగన్ రెడ్డి హయాంలోనే ఈ వైసీపీ వారికి చెందినటువంటి వాళ్ళల్లో ఆల్రెడీ వాళ్ళకి భర్త ఉన్న వితంతువుగా నమోదు చేసుకుని పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఏజ్ తక్కువ ఉన్న ఆధార్ కార్డులు ఎక్కువ చూపించి అలా తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అండ్ వీళ్ళు వేరే ద్వారా గవర్నమెంట్ ద్వారా కొంత పెన్షన్ వస్తే ఎలా తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారని ఇలా చెప్పుకుంటూ చాలామంది వేలల్లో ఇలా ఉన్నారు. కొత్త గవర్నమెంట్ వచ్చాకన్నా ఈ అనర్హులను తొలగించి అర్హులైనటువంటి వాళ్ళకి, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, అండ్ మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళు కానీ, తర్వాత కిడ్నీ, లివర్ రిలేటెడ్ జబ్బులతో బాధపడుతున్న వాళ్ళు కానీ, ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి అన్న వేలో చాలామంది కోరుకున్నారు. అందులో నేను కూడా ఉన్నా. ఇప్పుడు నెమ్మదిగా ఫిల్టర్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఫిల్టర్ చేసుకుంటూ ఒకవేళ ఎక్కడన్నా ఎవరైనా అర్హత ఉండి కూడా తొలగిస్తే మీరు సచివాలయంలో రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇమీడియట్గా ఇస్తామని కూడా చెప్పున్నారు. బట్ అలా జరగదు, మేము ఒకటికి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకున్నాకే అలా ఎలిమినేట్ చేస్తామని చెప్పారు. అలా స్మూత్గా ఎలిమినేట్ చేసుకుంటూ పోతున్నారు. ఇలా చూస్తే మీరు నమ్ముతారో లేదో, అన్ని అవయవాలు బాగుండి కూడా దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు వైసీపీ హయాంలో ఉన్నారు. వాళ్ళని మరి ఇప్పుడు వాళ్ళకి ఇస్తారా చెప్పండి? ఇంకా ఇప్పుడు లిస్ట్ ఏదైతే ఉందో 65,40,000 నుంచి 64,82,000 మందికి ఎంతో ఈరోజు పింఛన్లు ఇచ్చారు. ఎంత 60,000 ఎంతమంది తగ్గారు. ఇంకా తగ్గాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పింఛన్ల అర్హత లేదు, వాళ్ళకి తొలగించేశారు వాళ్ళని.
సో అనర్హులు మాత్రమే తొలగిస్తున్నారు తప్ప ఈ సాక్షులు వైసీపీ చెప్పినట్టు అర్హత ఉన్న వాళ్ళని ఎక్కడ కూడా తొలగించడం లేదు. అడ్డదిడ్డంగా వాళ్ళు ఉన్న సమయంలో ఎవరికి పడితే వాడికి ఇచ్చుకుంటా పోయారు. నువ్వా ఏం కాదులే తీసుకోరా, ఇది ఏదో దొంగ సర్టిఫికేట్ ఇస్తాను తీసుకో అని ఇచ్చుకుంటా పోతే వాళ్ళు కూడా ఇప్పుడు ఇవ్వాలంటే ఎవడెత్తాడు? సెన్స్ లేకుండా వాళ్ళు ఇస్తున్న వార్త ఇస్తే చిరాకేస్తుంది అసలు.